శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ గారికి IFTU ఆధ్వర్యంలో కలిసి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా IFTU జిల్లా ప్రధాన కార్యదర్శి దుర్గాసి గణేష్, IFTU జిల్లా కమిటీ సభ్యురాలు సౌలాపురపు Krishnaveni, security guards convener Damodar Ravikumar మాట్లాడుతూ ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో శ్రీ కార్తికేయ సెక్యూరిటీ సర్వీసెస్ యాజమాన్యం వచ్చి సుమారుగా 7 నెలలు కావస్తున్న కనీస వేతనాలు జీవో ప్రకారం అమలు చేయకుండా 3 నెలలుగా సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నెల వేతనాలు చెల్లించకుండా కార్మికుల హక్కుల పట్ల చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గత 3 నెలలుగా వేతనాలు లేక సెక్యూరిటీ గార్డ్స్ కుటుంబాలతో ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, శ్రీ కార్తికేయ సెక్యూరిటీ సర్వీసెస్ యాజమాన్యం హైదరాబాద్లో ఉందని, వారు చిలక పలుకులు పలుకుతున్నారని, రిమ్స్ అధికారులు రమ్మని చెప్పినా రావటం లేదని, మరికొద్ది రోజుల్లో క్రిస్మస్, సంక్రాంతి పండుగలు సమీపిస్తున్న తరుణంలో కుటుంబాలతో ఎలా నెట్టుకు రావాలో అర్థం కావటం లేదని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన 138వ జీవో ప్రకారం 18,600 వేతనం ఇవ్వాలని స్పష్టంగా ఆదేశాలు ఉన్నప్పటికీ సెక్యూరిటీ గార్డ్స్ పట్ల శ్రీ కార్తికేయ సెక్యూరిటీ సర్వీసెస్ యాజమాన్యం దారుణంగా వ్యవహరిస్తున్నారని, ఈ విషయాలపై జోక్యం చేసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జి రాజులు, చిట్టి లక్ష్మణరావు, సింగూరు లక్ష్మీప్రసాద్, సిరిపల్లి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.